శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రం రెండవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ఈ గ్రంథ రచనకు కారణము, పూనుకొనుటకు అసమర్థతయు ధైర్యము, తర్వాత గొప్ప వివాదము, హేమాడ్ పంతు అనే బిరుదు ప్రధానం, గురువు యొక్క ఆవశ్యకత, ఈ అంశాలన్నీ కూడా ఈ అధ్యాయంలో తెలియజేసి ఉన్నారు. అందులో మొదటిది, ఈ గ్రంథ రచనకు ముఖ్య కారణమేమిటి ఏమిటంటే, మొదటి అధ్యాయంలో గోధుమలను విసిరి ఆ పిండిని ఊరి బయట చల్లి కలరా జాడ్యాన్ని తరిమివేసినటువంటి బాబా వింత చర్యను వర్ణించాను. ఇదే కాక శ్రీ సాయి యొక్క ఇతర మహిమలు విని సంతోషించితిని. ఆ సంతోషమే నన్ను ఈ గ్రంథం రాయటానికి పురికొల్పింది. అదేగాక బాబాగారి వింత లీలలను చర్యలను మనసునకు ఆనందము కలుగచేయును. అవి భక్తులకు బోధనలుగా ఉపకరించును, తుదకు పాపములను పోగొట్టును కదా అని భావించి బాబా యొక్క పవిత్ర జీవితమును వారి బోధలను వ్రాయటానికి మొదలుపెట్టాను. యోగీశ్వరుని జీవిత చరిత్ర తర్కమును న్యాయమును కాదు, అది మనకు సత్యము ఆధ్యాత్మికము అయినటువంటి మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది. తర్వాతది పూనుకొనుటకు అసమర్థత ధైర్యము. అంటే గ్రంథ రచనకు పూనుకొనడానికి ఆయనకున్న అసమర్థతము, తర్వాత ధైర్యము ఎలా వచ్చాయి అనేది తెలియచేస్తున్నారు. ఈ పనిని నెరవేర్చడానికి తగిన సమర్థత గలవాడను కాను అని హేమాడ్ పంతు అనుకొన్నాను. అతడు ఇట్లా నేను, ఎవరు హేమాడ్ పంతు ఈ విధంగా చెప్తున్నారు, నా యొక్క సన్నిహిత స్నేహితుని జీవిత చరిత్రయే నాకు తెలీదు, నా మనసే నాకు గోచరం కాకున్నది. ఇలాంటి పరిస్థితిలో యోగీశ్వరుని నేను ఏ విధంగా వర్ణించగలను? వేదములే వారిని పొగడలేకుండెను. తాను యోగి అయిగాని యోగి యొక్క జీవితమును గ్రహింపజాలడు. అంటే యోగి జీవితం తెలియాలి అంటే మనం కూడా యోగుల వలె మారాలన్నమాట. మారితేనే మనం గ్రహించుకోగలుగుతాం. ఆ విషయాన్నే చెప్తున్నారు హేమాడ్ పంత్.
అట్టిచో వారి మహిమలను నేనెట్లు కీర్తించగలను? సప్త సముద్రముల లోతును కొలవచ్చును, ఆకాశమును గుడ్డలో వేసి మూయవచ్చును. కానీ యోగీశ్వరుని చరిత్ర వ్రాయుట బహు కష్టము. ఇది గొప్ప సాహస కృత్యమని నాకు తెలుసు. నలుగురు నవ్వునట్లు అగుదునేమో అని భయపడి శ్రీ సాయీశ్వరుని అనుగ్రహము కొరకు ప్రార్థించితిని. ఆయనకి భయమేసిందనమాట. నలుగురు నవ్వుతారేమో, అంత సాహసం చేస్తున్నాను నేను అని చెప్పి ఆయన భయపడి సాయి యొక్క అనుగ్రహానికి ప్రార్థించారు. మహారాష్ట్ర దేశంలోని మొట్టమొదటి కవి యోగీశ్వరుడు అయినటువంటి జ్ఞానేశ్వర మహారాజు యోగుల చరిత్ర వ్రాసిన వారిని భగవంతుడు ప్రేమించును అని చెప్పి ఉన్నారు. ఏ భక్తులు యోగుల చరిత్రలను వ్రాయటానికి కుతూహలపడతారో వారి కోరికలను నెరవేరునట్లు, వారి గ్రంథములు కొనసాగునట్లు చేయుటకు యోగులు అనేక మార్గములు అవలంబించెదరు. యోగులే అట్టి పనికి ప్రేరేపింతురు. దానిని నెరవేర్చుటకు భక్తుని కారణమాత్రునిగా ఉంచి వారి వారి కార్యములను వారే కొనసాగించుకొనెదరు. కేవలం భక్తుణ్ణి కారణమాత్రునిగా ఎంచుకొని ఆ భక్తుని చేతనే ఆ జీవిత చరిత్రల్ని యోగులు రాయిస్తారనమాట. అంతేకాని మన ప్రమేయం ఏమీ ఉండదు. ఏదైనా గురువు అనుగ్రహం ఉంటే దేన్నైనా సాధించగలం. ఆ అనుగ్రహాన్ని పొందాలి అంటే నిరంతరం గురువుని సేవించాలి. 1700 శక సంవత్సరంలో మహీపతి పండితుడు యోగేశ్వరుల చరిత్రలను వ్రాయటానికి ఆయన కోరుకున్నాడు, వ్రాయుటకు కాంక్షించాను. యోగులు అతన్ని ప్రోత్సహించి కార్యమును కొనసాగించిరి. అట్లే 1800 శక సంవత్సరంలో దాసగణు యొక్క సేవను ఆమోదించిరి. మహీపతి 4 గ్రంథములను వ్రాసెను. ఆ 4 గ్రంథములు ఏమిటవి? భక్త విజయము, సంత విజయము, భక్త లీలామృతము, సంత లీలామృతము అనేవి ఆ 4 గ్రంథాలు. ఇందులో దాసగణు వ్రాసినవి భక్త లీలామృతము, సంత కథామృతము మాత్రమే. ఆధునిక యోగుల చరిత్రలు వీని యందు ఉన్నాయి, అంటే ఈ గ్రంథాల్లో ఉన్నాయి. భక్త లీలామృతములోని 31, 32, 33 అధ్యాయములందు, సంత కథామృతంలోని 57వ అధ్యాయమందు సాయిబాబా జీవిత చరిత్ర, వారి బోధలు చక్కగా విశదీకరించబడ్డాయి. ఇది సాయిలీలా మాసపత్రిక సంచికలో అయినటువంటి 11, 12 సంపుటాల్లో 17 నందు ప్రచురించారు. చదువరులు ఈ అధ్యాయాలు కూడా పఠించాలి. శ్రీ సాయిబాబా అద్భుత లీలలు బాంద్రా నివాసియగు సావిత్రిబాయి రఘునాథ్ తెందుల్కర్ చే చక్కని చిన్న పుస్తకంలో వర్ణించబడ్డాయి. దాసగణు మహారాజు గారు కూడా శ్రీ సాయి పాటలు మధురంగా వ్రాసి ఉన్నారు.
గుజరాత్ భాషలో అమిదాస్ భవానీ మెహతా అనే భక్తుడు శ్రీ సాయి కథలను ముద్రించినారు. సాయినాథ ప్రభ అను మాసపత్రిక షిరిడీలోని దక్షిణ భిక్ష సంస్థ వారు ప్రచురించి ఉన్నారు. ఇన్ని గ్రంథములుండగా ప్రస్తుత సచ్చరిత్ర వ్రాయుటకు కారణమేమైండును అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ సచ్చరిత్ర వ్రాయటానికి కారణం ఏమై ఉంటుంది? ఎందుకంటే ఎన్నో పుస్తకాలు ఇంతకుముందు వచ్చి ఉన్నాయి, ప్రచురించి ఉన్నారు. అయినా ఎందుకు ఇది రాయటానికి కారణం ఏమై ఉంటుంది, దాని అవసరమేమి అని ప్రశ్నించవచ్చు. దీనికి జవాబు చాలా తేలిక. సాయిబాబా జీవిత చరిత్ర సముద్రం వలె విశాలమైనది, లోతైనది. అందరూ దీని యందు మునిగి భక్తి జ్ఞానములు అనే మణులను తీసి కావలసిన వారికి పంచిపెట్టవచ్చు. శ్రీ సాయిబాబా నీతి బోధకమగు కథలు, లీలలు మిక్కిలి ఆశ్చర్యం కలుగజేయును. అవి మనోవికలత పొందిన వారికి, విచారగ్రస్తులకు శాంతి సమకూర్చి ఆనందమును కలుగజేయును. ఇహపరములకు కావలసిన జ్ఞానమును బుద్ధిని ఇచ్చును. వేదముల వలె రంజకములు ఉపదేశకములు అగు బాబా ప్రబోధలు విని వానిని మననం చేసినట్లయితే భక్తులు వాంఛించినవి అంటే బ్రహ్మైక్య యోగము, అష్టాంగ యోగ ప్రావీణ్యము, ధ్యానానందము పొందెదరు. అంటే భక్తులకు కావలసినటువంటి వీటన్నింటినీ కూడా పొందుతారు. అందుకని బాబా లీలలను పుస్తక రూపంలో వ్రాయటానికి నిశ్చయించుకున్నాను. బాబాను సమాధికి ముందు చూడని భక్తులు ఈ లీలలు మిగులు ఆనందాన్ని కలుగజేస్తుంది. అంటే ఆయన ఎందుకు రాశారు? ఆయనతో పాటు ఉన్న వారికి ఆయన గురించి తెలుసు, కానీ లేని వారికి ఆయన గురించి తెలుసుకోవడానికి ఈ గ్రంథం చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఆ ఉద్దేశంతో ఈ గ్రంథాన్ని ఆయన వ్రాశారు. బాబాను సమాధికి ముందు చూడని భక్తులకు ఈ లీలలు మిగుల ఆనందమును కలుగజేస్తుంది. అందుకని ఆయన ఈ రచనకు పూనుకున్నారు. అందుచేత బాబాగారి ఆత్మ సాక్షాత్కార ఫలితమగు పలుకులు, బోధలు సమకూర్చుటకు పూనుకొంటిని. సాయిబాబాయే ఈ కార్యమునకు నన్ను ప్రోత్సహించెను. నా అహంకారమును వారి పాదములపై ఉంచి శరణంటిని. కావున నా మార్గము సవ్యమైనదనియు బాబా ఇహపర సౌఖ్యములు తప్పక దయచేయుననియు నమ్మి ఉంటిని. అందుకని ఇవన్నీ ఈ విధంగా నమ్ముకుని సాయిబాబా అనుగ్రహంతో ఆయన ఆ రచనను చేశారు. నేను నా అంతటా ఈ గ్రంథ రచనకు బాబా యొక్క అనుమతిని పొందలేకుంటిని. ఆయన బాబా అనుగ్రహాన్ని పొంది రాయాలనుకున్నారు, కానీ ఆయనంతటా ఆయన ఆ అనుగ్రహాన్ని పొందలేకపోయారు.
మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామ అనేవారు బాబాకు ముఖ్య భక్తుడు. ఈ శ్యామ బాబా గారికి భక్తుడు. ఆయన నా తరపున మాట్లాడమంటని ఈ హేమాడ్ పంత్ గారు చెప్పారనమాట, శ్యామాని మాట్లాడమని చెప్పి. నా తరఫున వారు బాబాతో ఇట్లనిరి, ఈ అన్నాసాహెబు మీ జీవిత చరిత్రను వ్రాయ కాంక్షించుచున్నాడు. భిక్షాటనముచే జీవించు పకీరు నేను, నా జీవిత చరిత్ర వ్రాయనవసరం లేదు అని అనవద్దు. మీరు సమ్మతించి సహాయపడినచో వారు వ్రాసెదరు, లేదా మీ కృపయే దానిని సిద్ధింపచేయును. మీ యొక్క అనుమతి ఆశీర్వాదం లేనిదే ఏదియు జయప్రదముగా చేయలేము అని ఈ హేమాడ్ పంత్ తరఫున ఆయన శ్యామ బాబాగారితో మాట్లాడారు. సాయిబాబా దీనిని విన్నంతనే మనస్సు కరిగి నాకు ఊది ప్రసాదం పెట్టి ఆశీర్వదించను. ఎవరికి? హేమాడ్ పంత్కి అనమాట. మరియు ఇట్లు చెప్పదొడంగాను. మళ్ళీ ఈ విధంగా చెప్పారట. ఏమని చెప్పారు? కథను అనుభవములను పోగు చేయమని చెప్పు. అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయములను టూకీగా వ్రాయమను. నేను సహాయం చేసేదను. వాడు కారణమాత్రుడే, కానీ నా జీవిత చరిత్ర నేనే వ్రాసి నా భక్తుల కోరికలను నెరవేర్చవలను. వాడు తన అహంకారంను విడవలను, దానిని నా పాదముల పైన పెట్టవలను. ఎవరైతే వారి జీవితంలో ఇట్లు చేసెదరో వారికే నేను మిక్కిలి సహాయపడదను. వారి జీవిత చర్యల కొరకే కాదు, సాధ్యమైనంత వరకు వారి గృహకృత్యములందును తోడ్పడదను. వాని అహంకారము పూర్తిగా పడిపోయిన పిమ్మట అది మచ్చునకు కూడా లేకుండా ఉన్నప్పుడు నేను వాని మనసులో ప్రవేశించి నా చరిత్రను నేనే వ్రాసుకొందును. నా కథలు బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కుదురును. వారి ఆత్మ సాక్షాత్కారమును బ్రహ్మానందమును పొందెదరు. నాకు నీకు తోచిన దానిని నీవు నిర్ధారణ చేయుటకు ప్రయత్నించుకు. ఇతరుల అభిప్రాయములను కొట్టివేయుటకు ప్రయత్నించుకు. ఏ విషయముపై అయినను కీడు మేలు ఎంచు వివాదము కూడదు అని బాబాగారు ఇవన్నీ హేమాడ్ పంత్ గారికి చెప్పారనమాట. వివాదం అనగానే నన్ను హేమాడ్ పంతు అని పిలుచుటకు కారణమేమో మీకు చెప్పెదను అనే వాగ్దానము జ్ఞప్తికి వచ్చింది. అంటే బాబాగారు చెప్పారు కదా ఈ వివాదం వద్దు అని చెప్పి, ఆ వివాదం అన్న మాట చెప్పగానే ఈయనకి మాట గుర్తొచ్చింది. ఈయన హేమాడ్ పంతు అనే పేరు ఎందుకు వచ్చింది అని అడిగినప్పుడు ఇది నేను తర్వాత చెప్తానన్నారు కదా, ఆ విషయం ఈయన గుర్తొచ్చింది. అది ఇప్పుడు చెప్తున్నారనమాట. ఏంటంటే అది దానిని మీకు చెప్పబోతున్నాను. కాకాసాహెబ్ దీక్షితు, నానాసాహెబ్ చందోర్కర్లతో నేను ఎక్కువ స్నేహంతో ఉంటిని. వారు నన్ను షిరిడీ పోయి బాబా దర్శనం చేయమని బలవంతం చేశారు. అలాగే చేసేదనని వారికి వాగ్దానం చేసి తిని.
ఈ మధ్యన ఏదో జరిగింది. పెడతానని చెప్పి ఆయన వాగ్దానం చేశారు. ఆ వెళ్లేలోపు ఏదో జరిగిందనమాట. అది నా షిరిడి ప్రయాణానికి అడ్డుపడుతూ ఉన్నది. ఆ జరిగిన సంఘటన ఈయన ప్రయాణానికి అడ్డుపడుతోందనమాట. అదేంటంటే, లోనావ్లాలో ఉన్నటువంటి నా స్నేహితుని కొడుకు జబ్బుపడ్డాను. నా స్నేహితుడు మందులు మంత్రములు అన్నీ ఉపయోగించను, కానీ నిష్ఫలమైన. జ్వరం తగ్గలేదు. తుదకు వాని గురువుని పిలిపించి పక్కన కూర్చుండబెట్టుకొను, కానీ ప్రయోజనము లేకుండెను. ఈ సంగతి విని నా స్నేహితుని కుమారుని రక్షించలేనట్టు గురువు యొక్క ప్రయోజనమేమి? గురువు మనకు ఏమి సహాయం చేయలేనప్పుడు నేను షిరిడి ఏలపోవలను అని భావించి షిరిడి ప్రయాణాన్ని ఆపితను. అంటే ఇవన్నీ ఆయన భావించుకుని షిరిడీకి పెడదామని బయలుదేరిన వాడు కూడా ఆగిపోయారు. కానీ కానున్నది కాకమానదు. అది ఈ క్రింది విధంగా జరిగింది. అంతే కదండి, జరగాల్సింది జరిగే తీరుతుంది. మనం అనుకున్నంత మాత్రాన ఏదీ ఆగదు. అంతా భగవంతుని అనుగ్రహం ఉండాలి దేనికైనా కూడా. నానాసాహెబ్ చాందోర్కర్ ప్రాంత ఉద్యోగి, వసాయికి పోతూ ఉండెను. అంటే వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఠాణా నుంచి దాదర్కు వచ్చి అక్కడ వసాయి పోవు బండి కోసం కనిపెట్టుకుని ఉండెను. ఈలోగా బాంద్రా లోకల్ బండి వచ్చింది. దానిలో కూర్చుని బాంద్రా వచ్చి నన్ను పిలిపించి షిరిడీ ప్రయాణమును వాయిదా వేయటం వల్ల నాపై కోపగించెను. అంటే ఆయన కోపం వచ్చిందనమాట. నానా చెప్పినది వినోదముగాను సమ్మతముగాను ఉండెను. అందుచే ఆ రాత్రియే షిరిడీ పోవాలి అని నిశ్చయించుకున్నాను. సామాన్లను కట్టుకొని షిరిడీకి బయలుదేరాను. దాదర్ వెళ్ళి అక్కడ మన్నాడు మెయిల్ కొరకు వేచి ఉంటుంది. అప్పుడు రైలు బళ్ళన్నీ మెయిల్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ మన్నాడు మెయిల్ కోసం వేచి ఉన్నాడు ఆయన స్టేషన్లో. బండి బయలుదేరినప్పుడు నేను కూర్చున్న పెట్టెలోకి సాయిబొకడు తొందరగా వచ్చి, అంటే ఆయన పెట్టెలో కూర్చుని ఉన్నాడు, అందులో సాయిబొకడు తొందరగా వచ్చి నా వస్తువులన్నీ చూచి ఎక్కడికి పోతున్నావు అని ప్రశ్నించాడు. నా ఆలోచన వారికి చెప్పాను. వెంటనే బోరి బందర్ స్టేషన్కు పోవాలి అని నాకు సలహా చెప్పాను. ఎందుకంటే మన్మాడు పోవు బండి దాదర్లో ఆగదు అని చెప్పాను. అంటే అడిగాడనమాట, నువ్వు ఇక్కడ ఉండొద్దు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి. ఈ చిన్న లీలయే కనుక జరగకపోయినట్లయితే నేను అనుకున్న ప్రకారము ఆ మరుసటి ఉదయము షిరిడీకి చేరలేకపోయేవాడను. అనేక సందేహములు కూడా కలిగి ఉండును. కానీ ఆ విధంగా జరగలేదు. నా అదృష్టవశాత్తు మరుసటి రోజు సుమారు 9, 12, 10 గంటల్లోగా షిరిడీ చేరాను. నా కొరకు కాకాసాహెబ్ దీక్షిత్ కనిపెట్టుకుని ఉండెను. ఇది ఎప్పుడు జరిగింది? 1910 ప్రాంతంలో జరిగింది.
అప్పటికి సాఠెవాడ ఒకటే వచ్చిపోయే భక్తుల కోసం నిర్మించబడి ఉంది. అక్కడ అంటే ఒక సత్రం అది ఉంటుంది కదా, అది సాఠెవాడ ఒకటే ఉందన్నమాట అప్పటికి. టాంగా దిగిన వెంటనే నాకు బాబాను దర్శించాలి అనే ఆత్రం కలిగింది. అంతలో తాత్యా సాహెబ్ నూల్కరు అప్పుడే మసీదు నుండి వస్తూ బాబా వాడా చివరన ఉన్నారు అని చెప్పాడు. మొట్టమొదటి ధూళి దర్శనం చేయమని కూడా సలహా ఇచ్చాడు. స్నానానంతరం ఓపిగ్గా మళ్ళా చూడవచ్చు అని చెప్పాడు. ఎవరు? తాత్యా సాహెబ్ చెప్పాడు. ఇది విన్న వెంటనే బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాను. ఆనందం పొంగి పొర్లింది. నానాసాహెబ్ చాందోర్కర్ చెప్పిన దానికి ఎన్నో రెట్లు అనుభవమైంది. నా సర్వేంద్రియములు తృప్తి చెంది ఆకలి దప్పికలు మర్చిపోయాను. మనసుకు సంతుష్టి కలిగింది. బాబా పాదములు పట్టిన వెంటనే నా జీవితంలో గొప్ప మార్పు కలిగింది. నన్ను షిరిడీ పోవలసినది అని ప్రోత్సహించిన నానాసాహెబ్ను నిజమైన స్నేహితులుగా భావించాను. వారి రుణమును నేను తీర్చుకోలేను. వారిని జ్ఞప్తికి తెచ్చుకుని వారికి నా మనసులో సాష్టాంగ ప్రణామము చేసుకున్నాను. నాకు తెలిసినంత వరకు సాయిబాబా దర్శనము వల్ల కలుగు చిత్రము ఏమంటే, మనలో ఉన్న ఆలోచనలు మారిపోతాయి. వెనుకటి కర్మల బలము తగ్గిపోతుంది. క్రమముగా ప్రపంచమందు విరక్తి కలుగుతుంది. నా పూర్వజన్మ సుకృతంచే నాకు ఈ దర్శనము లభించింది అని అనుకున్నాను. సాయిబాబాను చూచిన వెంటనే నా ఈ ప్రపంచమంతా కూడా సాయిబాబా రూపం వహించను అని అనిపించింది అనమాట. అంటే ఆయన పూర్వజన్మ సుకృతం వల్ల బాబా దర్శనం అవ్వగానే ఆయనకు అనిపించిన భావం ఏంటంటే, ఈ ప్రపంచమంతా కూడా సాయిబాబా రూపమే అని అనిపించింది. ఆ తర్వాత గొప్ప వివాదం ఒకటి జరిగింది. అదేంటంటే, నేను షిరిడీ చేరిన మొదటి దినముననే నాకును బాలాసాహెబ్ భాటేకును గురువు యొక్క ఆవశ్యకత గురించి గొప్ప వివాదం జరిగింది. ఎవరికి? హేమాడ్ పంత్కిను ఈ బాలాసాహెబ్ భాటేకును. మన స్వేచ్ఛను విడిచి ఇంకొకరికి ఎందుకు లొంగి ఉండవలను అని నేను వాదించాను. మన కర్మలను మనమే చేయుటకు గురువు యొక్క ఆవశ్యకత ఏమిటి? తనంతట తనే కృషి చేసి మిక్కిలి యత్నించి జన్మ నుండి తప్పించుకోవాలి. ఏమీ చేయక సోమరిగా కూర్చొనే వారికి గురువేం చేయగలడు? నేను స్వేచ్ఛపక్షమును ఆశ్రయించుతుని. భాటే ఇంకొక మార్గం బట్టి ప్రారబ్ధము తరపున వాదిస్తూ, కానున్నది కాకమానదు, మహనీయులు కూడా ఈ విషయంలో ఓడిపోయారు. మనుజుడొకటి తలంచిన భగవంతుడు వేరొకటి తలంచును. నీ తెలివితేటలను అలా ఉండనివ్వు. గర్వం కానీ అహంకారం కానీ నీకు తోడ్పడవు అని వాదించుకుంటూ ఉన్నారు. ఈ వాదన సుమారు ఒక గంట వరకు జరిగింది.
కానీ ఇది మిద్దమని చెప్పలేకపోయారు. అంటే ఇంత వాదం జరిగినా కూడా ఎవరు గురువు యొక్క ఆవశ్యకత ఇది అని చెప్పలేకపోయారు. అలసిపోవటచే ఘర్షణ మానుకున్నారు. పాపం వాదించుకుని అలసిపోయారు, దాంతో ఆ ఘర్షణ మానుకున్నారు. ఈ ఘర్షణ వల్ల నా మనశ్శాంతి తప్పింది. శరీర స్పృహ అహంకారము లేకపోయినట్లయితే వివాదమునకు తావు లేదు అని నిశ్చయించితిమి. వేయేలా వివాదమునకు మూల కారణము అహంకారము. అదేనండి ఇందులో మనకి దీని ద్వారా తెలియచేస్తుంది ఏంటి అంటే, ఎటువంటి వారికి అహంకారము అనేది ఉండకూడదు. దానివల్ల ఎన్నో అనర్థాలు జరుగుతాయి. అందువల్ల దేనికైనా మూల కారణం అహంకారమే, అది వదిలేయాలి. ఇతరులతో కూడా మేము మసీదుకు పోగా బాబా కాకాని పిలిచి ఇట్లా అడుగదొడంగెను. అంటే ఈ విధంగా అడిగారు. ఏమనంటే, సాటివాడలో ఏమి జరిగింది, ఏమిటా వివాదం, అది దేనిని గురించి, ఈ హేమాడ్ పంత్ ఏమని పలికెను అని అడిగారు. అంటే ఆయన ఇక్కడే కూర్చుని అక్కడ ఆ వాడాలో జరిగిన వాదనంతా ఈయనకి తెలిసింది. అంటే దీన్ని బట్టి మనకి బాబా సర్వాంతర్యామి అని తెలుస్తోంది కదా, ఆ విషయమే అడిగారనమాట. ఈ మాటలు విని నేను ఆశ్చర్యపోయాను. సాటివాడ మసీదునకు చాలా దూరంగా ఉంది. మా వివాదం గురించి బాబాకి ఎలా తెలిసింది? అతడు సర్వజ్ఞుడై ఉండాలి, లేనిచో మా వాదన ఎలా గ్రహించును? బాబా మన అంతరాత్మపై అధికారియే ఉండవచ్చును అని. అంటే మన అంతరాత్మని ఆయన తెలుసుకోగలరు. మన మనసులో ఏమనుకున్నా కూడా భగవంతుడు తెలుసుకోగలడనమాట అని ఈ సంఘటన ద్వారా మనకి రుజువు అవుతోంది. సరే, మరి హేమాడ్ పంతు అనే బిరుదుకు కారణమేమిటి? అదే ఇందులో చెప్తున్నారు. నన్నెందుకు హేమాడ్ పంతు అనే బిరుదుతో పిలిచెను? ఇది హేమాద్రి పంతు అనే నామానికి మారుపేరు. హేమాద్రి పంతు అనే నామానికి మరో పేరు హేమాడ్ పంత్ అన్నమాట. ఇది ఎలా అంటే, దేవగిరి యాదవ వంశమున పుట్టిన రాజులకు ముఖ్యమంత్రి హేమాద్రి పంత్. అతడు గొప్ప పండితుడు, మంచి స్వభావం కలవాడు. చతుర్వర్గ చింతామణి, రాజప్రశస్తి అనే గొప్ప గ్రంథములను రచించినటువంటి పండితుడు. మోడీ భాషను కనిపెట్టినవాడు, కొత్త పద్ధతి లెక్కలను కనిపెట్టినవాడు. నేను వానికి వ్యతిరేక బుద్ధి కలవాడును. అంత గొప్ప పండితుడు ఆయన, ఆయనకి పూర్తిగా నేను వ్యతిరేకిని, అంటే ఏమాత్రం కూడా నేను ఆయనకి సరితూగను అని చెప్తున్నాను అనమాట. మేధాశక్తి అంతగా లేనివాడను, నాకెందుకు ఈ బిరుదును ఇచ్చారో తెలియకుండెను. ఆలోచన చేయగా ఇది నా అహంకారాన్ని చంపుటకు ఒక అమ్ము, అంటే అమ్ముల పొదిలో మనకి బాణాలు ఉంటాయి కదా, అది ఒక అమ్ము అనమాట. అంటే ఒక అస్త్రం, అహంకారాన్ని చంపుటకు అది ఒక అస్త్రం అన్నమాట. నేను ఎప్పుడునూ అణుకువ నమ్రతలు కలిగి ఉండవలనని బాబా కోరిక అయి ఉండవచ్చును అని గ్రహించితిని. ఆయన బిరుదు ఇవ్వడంతో ఆయన తెలుసుకున్నారనమాట.
వివాదములో గెలిచినందులకు బాబా ఈ రీతిగా తెలివికి అభినందనములు ఇచ్చి ఉండవచ్చును అని అనుకున్నాను. భవిష్యత్ చరిత్రను బట్టి చూడగా బాబా పలుకులకు, బాబా పలుకులేంటి, దబోల్కర్కు హేమాడ్ పంతు అని బిరుదునివ్వటం అనమాట. హేమాడ్ పంత్ అని పిలవడం అనమాట. ఈ విధంగా బాబా పలుకులకు గొప్ప ప్రాముఖ్యం కలదని ఆ రోజు ఆయన పిలిచిన హేమాడ్ పంత్ అన్న పేరు భవిష్యత్తులో ఎంత ప్రాముఖ్యత కలిగింది ఆ పేరుకి. భవిష్యత్తును తెలిసియే ఇట్లనెను అని భావించవచ్చును. ఆయనకి భవిష్యత్తు తెలుసు, తెలిసే ఆయన దబోల్కర్ని హేమాడ్ పంతు అని పేరుతో ఆయన ఆ బిరుదునిచ్చి పిలిచారనమాట. ఎందుకంటే హేమాడ్ పంతు శ్రీ సాయి సంస్థానమును చక్కని తెలివితేటలతో నడిపెను, లెక్కలను బాగుగా ఉంచెను. అదే కాక భక్తి, జ్ఞానము, నిర్వ్యామోహము, ఆత్మశరణాగతి, ఆత్మ సాక్షాత్కారము మొదలగు విషయములతో శ్రీ సాయి సచ్చరిత్ర అనే గ్రంథమును రచించెను. అందుకని ఆ పేరు ఆయనకి అన్ని విధాలా తగినది అని బాబా ఆనాడు గ్రహించి భవిష్యత్తుని ఆయన ఆ రోజే చెప్పారనమాట. మరి గురువు యొక్క ఆవశ్యకత గురించి ఏం చెప్పారు? ఈ విషయమై బాబా ఏమనెనో హేమాడ్ పంత్ వ్రాసి ఉండలేదు. కానీ కాకాసాహెబ్ దీక్షితు ఈ విషయాన్ని గూర్చి తాను వ్రాసుకొనిన దానిని ప్రకటించెను. ఏం రాసుకున్నారాయన? హేమాడ్ పంత్ బాబాను కలిసిన రెండవ దినము కాకాసాహెబ్ దీక్షితు బాబా వద్దకు వచ్చి షిరిడీ నుంచి వెళ్ళవచ్చునా అని అడిగెను. బాబా అలాగే అని జవాబిచ్చెను. ఎవరో ఎక్కడకు అని అడుగగా చాలా పైకి అని బాబా చెప్పగా మార్గమేది అని అడిగారు. అక్కడకు పోవుటకు అనేక మార్గాలు కలవు. షిరిడీ నుంచి కూడా ఒక మార్గము కలదు. మార్గము ప్రయాసకరమైనది. అంటే మార్గం ఉంది కానీ మార్గం చాలా కష్టతరమైంది. మార్గమధ్యమున ఉన్నటువంటి అడవిలో పులులు తోడేళ్లు కలవు అని బాబా బదులు చెప్పెను. కాకాసాహెబ్ లేచి మార్గదర్శకుని వెంట తీసుకుని పోయినట్లయితే అని అడిగారు. అంటే కాకాసాహెబ్ అడిగారనమాట, మరి ఇలాంటప్పుడు నేను ఎవరినైనా మార్గదర్శకుని తీసుకువెళ్ళొచ్చు కదా అని అడిగారు. అట్లయితే కష్టమే లేదు, అయితే అలా అయితే వెళ్ళొచ్చు అని జవాబు చెప్పారు బాబా. మార్గదర్శకుడు తిన్నగా గమ్యస్థానమును చేర్చును. ఆ విధంగా నువ్వు ఒక మార్గదర్శిని తీసుకెళ్ళినట్లయితే అతను నిన్ను నీ గమ్యస్థానానికి చేర్చుతాడు అని బాబా చెప్పారు. మార్గమధ్యమున ఉన్న తోడేళ్లు, పులులు గోతుల నుండి తప్పించును. మార్గదర్శకుడే లేనిచో అడవి మృగములచే చంపబడవచ్చును, లేదా దారి తప్పి గుంటల్లో పడిపోవచ్చును. దబోల్కరు అక్కడనే ఉండటచే తన ప్రశ్నకు ఇదే తగిన సమాధానము అని గుర్తించెను.
వేదాంత విషయములలో మానవుడు స్వేచ్ఛాపరుడా కాడా అనే వివాదం వలన ప్రయోజనము లేదు అని గ్రహించెను. నిజముగా పరమార్థము గురుబోధల వలనే చిక్కుననియు రామకృష్ణులు వశిష్ఠ సాందీపులకు లొంగి అణుకువతో ఉండి ఆత్మసాక్షాత్కారమును పొందారు అని, దానికి దృఢమైన నమ్మకము, ఓపిక అను రెండు గుణములు ఆవశ్యకము అని గ్రహించెను. ఏదైనా ఆత్మసాక్షాత్కారం పొందాలి అని అనుకుంటే కనుక దానికి ఉండవలసిందేంటి? దృఢమైన నమ్మకము, ఓపిక, ఈ రెండు ఉండాలన్నమాట. అది చాలా అత్యవసరము అని చెప్పి గ్రహించారు. ఇక్కడితో మనకి ఈ రెండవ అధ్యాయము పూర్తవుతుంది. కాకపోతే దీన్ని సంపూర్ణం చేసుకోవడానికి ముందు ఒక చిన్న విషయాన్ని చెప్పుకొని సంపూర్ణం చేసుకుందాం. అదేంటంటే, ద్వారకామాయిలో ఎర్రని స్తంభం ఇప్పటికీ ఉంది. అదెందుకు? ద్వారకామాయిలో ఒక ఎర్రటి స్తంభం ఉంది, ఇప్పటికి కూడా ఉంది. ఎందుకుంది అది? అసలు దాని కథ ఏంటి అంటే కనుక, ద్వారకామాయిలో లోపలికి వెళ్ళిన వెంటనే ఎడమ వైపున ఒక ఎర్రని స్తంభం ఉంటుంది. అది ఇప్పటికీ చూడొచ్చు, వెళ్ళిన వాళ్ళు చూసే ఉంటారు, అదే అన్నమాట అది. ఆ స్తంభం కోసం పూర్తి వివరాలు తెలియక ఓ భక్తుడు దాన్ని తాకితే మనలో ఉన్న రోగాలు మాయమవుతాయి అని విని ఆ భక్తుడు తనకు వీపు నొప్పి ఉంది అని ఆ కర్ర దగ్గరకు పోయి వీపును రుద్దడం ప్రారంభించాడు. ఆ కారణంగా ఇప్పుడు ఆ స్తంభం తాకడానికి వీలు లేకుండా ఓ ఇనుప బాక్స్ తయారు చేయించి దర్శనానికి ఉంచారు. అంటే అది శిథిలమైపోతుంది కదా అలా రుద్దుతూ ఉంటేను. అందుకని ఏం చేశారంటే దానికి రక్షణగా ఒక ఇనుప బాక్స్ని తయారు చేసి ఉంచారు. అంటే దూరం నుంచే దర్శనం చేసుకునే విధంగా అన్నమాట. అసలు విషయానికి వస్తే, బాబా సశరీరులుగా ఉన్నప్పుడు ద్వారకామాయిలో వంట చేసేవారు. అది అందరికీ తెలిసిందే కదా. ఆ పొయ్యికి దగ్గరలోనే ఈ స్తంభం ఉంటుందన్నమాట. వండుతూ ఉన్నప్పుడు బాబా ఆ స్తంభాన్ని ఆనుకుని కూర్చునేవారు. ఖాళీ సమయాల్లో ఆ స్తంభాన్ని ఆనుకుని కూర్చుని బాబా వచ్చే పోయే వాళ్లతో మాట్లాడుతూ ఉండేవారు. బాబా స్పర్శకు పునీతమైనటువంటి ఆ స్తంభం నిజంగా శక్తి కలిగి ఉంటుంది కనుక ఆ భక్తుడు తన రోగాన్ని నయం చేసుకోవాలి అని అనుకోవడం తప్పు కాదు. కానీ ఆ స్తంభం గట్టిగా రుద్దడం ద్వారా శిథిలమయ్యే అవకాశం ఉంది కనుక సంస్థానం వారు దానికి తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. అంతేకాదు, ఓసారి ఓ భక్తుడు బాబా దగ్గరకు వచ్చి, బాబా నేను నీకు పూజ చేయాలి అని అనుకుంటున్నాను అని అనుమతి కోరితే బాబా ఆ స్తంభాన్ని చూపించి దాన్ని పూజించు అని చెప్పి అన్నారట. వెంటనే ఆ భక్తుడు బాబా ఆజ్ఞ ప్రకారం ఆ కర్ర స్తంభాన్ని పూజిస్తాడు. అంటే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి? బాబా ప్రతి వస్తువు యందు ప్రతి ప్రాణి యందు నివసిస్తున్నాడు అని కదా. బాబా స్పర్శకు అంతటి శక్తి ఉంది అని అర్థమవుతోంది మనకి. ఆ భక్తుడిలాగే మనం కూడా ఆ బాబా ఆజ్ఞను శిరసా వహిద్దాం, బాబా అనుగ్రహానికి పాత్రులవుదాం, బాబాకు ప్రీతిపాత్రమైన ఉత్తమమైన శిష్యులు అవుదాం. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఇది రెండవ అధ్యాయం ఇక్కడితో మనకి సంపూర్ణమైంది. సర్వం సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఆ సాయినాథుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.